Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ఎంత ఇది? లక్ష. మైల కోడె లక్ష రూపాయలు చెప్తున్నారు. One lakh rupees. యారు ఎవరు ఎవరు? మేళ్ళ చెరువు, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరైనా? ఎంత? ఇంతకుముందు అడిగిరే ఎవరు? ఎనభై వేలు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? తొంభై వేలు వస్తే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి. Nine double five zero five one six eight double one. Funds ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మేళ్ళ చెరువు, గద్వాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన ఈయన కాంటాక్ట్ చేయొచ్చు. ఈడ కూడా మళ్ళీ పెద్ద కోడే ఉంది సురేష్ది. ఎంత సురేష్ ఇది? తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. వేసిందా కడలు? కడపాలు నిన్న మొన్న వేసిందంట. అడిగిరు ఎవరన్నా? ఎనభై రెండు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? తొంభై ఐదు అయితే. నెంబర్ చెప్పు ఒకసారి. తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఎనిమిది రెండు సున్నాలు ఒకటి మూడు మూడు. మనదేవురు? కుర్వాపల్లి, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఈ సురేష్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ వారం అయితే పెద్ద పెద్ద కోడలు వచ్చినాయి మార్కెట్కి అయితే. మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ఛానల్ వీడియోస్ చూడాలనుకుంటే ఛానల్ కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఇలాంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
హబీబాయ్.